పట్టుకో. హాయ్ బ్రో, మాట్లాడు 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 పర్లేదు మాట్లాడు.
ఈడు ప్రభాస్ ఫ్యాన్స్.
హాయ్ బ్రో, kannappa చూసారు కదా, ఎలా ఉంది?
హాయ్ అన్న. ఎక్సలెంట్గా ఉందన్న, బాగుంది.
ఎక్సలెంట్గా ఉంది. మరి చాలా మంది కొంత నెగిటివ్ చెప్తున్నారు, మీరేమంటారు?
లేదు లేదు, బాగుంది అన్న.
ఏ ఏది బాగుంది? ఫస్ట్ హాఫ్ బాగుందా, సెకండ్ హాఫ్ బాగుందా, ఓవరాల్గా బాగుందా?
ఓవరాల్ బాగుంది. క్లైమాక్స్ అయితే హైలైట్.
ప్రభాస్ ఎంట్రీ కానీ ప్రభాస్ విష్ణు సీక్వెన్స్ ఎలా ఉన్నాయి?
బాగుంది, చాలా బాగుంది.
మీరైతే ఫైవ్కి రేటింగ్ ఎలా ఇస్తారు kannappaకి?
త్రీ
ఓల్డ్ సినిమా చూసిరా బ్రో? ఓల్డ్ చూసిరా?
అంటే కృష్ణ కృష్ణరాజు గారు తీసిన భక్త kannappa చూసారా?
ఓల్డ్ చూసా, ఆ, చూసా.
దానికి దీనికి ఎలా అనిపించింది?
అది క్లాసిక్, ఇది కొంచెం ఫిక్షనల్ యాడ్ చేశారు కాబట్టి.
ఓకే, అంటే రొమాన్స్ ఎక్కువ ఉందని మాట్లాడుతున్నారు కదా, మీరేం చెప్తారు?
అవునన్న, ఫస్ట్ హాఫ్లో కొంచెం అనిపించిద్ది కానీ ఓకే.
స్టోరీ పర్లేదా?
విష్ణు యాక్టింగ్
ఫ్యామిలీ ఆడియన్స్కి మ్యాచ్ అవుతా?
మ్యాచ్ చూడొచ్చు.
మీరేం చెప్తారు? సినిమా ఎవరి గురించి చూసారు?
ఓవరాల్ లేడీస్ ఆల్ ఇండియా చూడొచ్చు, వరల్డ్ మొత్తం చూడొచ్చు మూవీ.
ఫస్ట్ డే కలెక్షన్స్
అంత ఎక్స్పెక్ట్ అంత ఎక్స్పెక్ట్.
అంత ఎక్స్పెక్ట్ అయింది.
ఎట్లా అనిపించింది?
బాగుంది, చాలా బాగుంది.
ఏం నచ్చింది సినిమా?
పర్ఫార్మెన్సెస్ చాలా బాగుంది, చాలా బాగా చేస్తారు.
విష్ణుది యాక్టింగ్ ఎట్లా?
నాకు ఎక్స్పెక్ట్ చేయలేదు.
ప్ర ప్రభాస్
మనం చూసిన డి విష్ణుకి దీనికి చాలా తేడా ఉంది కదా, చాలా బాగుంది.
అదే ప్రభాస్ ప్రభాస్ ఎంతసేపు ఉంటుంది?
ఏ ప్రభాస్ హైలైట్. చాలా ప్రభాస్ సెకండ్ హాఫ్లో వస్తారు.
ఫస్ట్ హాఫ్లో వస్తుందా, సెకండ్ హాఫ్లో వస్తుందా?
చాలా ఆ ప్రభాస్ వచ్చినప్పుడు థియేటర్ లేచింది, చూడొచ్చు.
ఓకే, న్యాచురల్గా అనిపించిందా లేకపోతే మొత్తం కంప్లీట్ ఆర్టిఫిషియల్గా?
ఆ, లేదు, న్యాచురల్గానే అనిపించింది. అవును,
ఓల్డ్ చూసిరా కృష్ణరాజు? కృష్ణరాజుది ఓల్డ్ చూసిరా?
ఆ, చూసాను చూసాను.
అది ఇది ఎట్లా అనిపించింది కంపారిజన్ చేస్తే?
అలా చేయకూడదు, అప్పుడున్న టెక్నాలజీకి దానికి అది అలా చేశారు, ఇది ఇలా పుల్ ఆఫ్ చేయడం గ్రేట్. నాకు నచ్చింది.
ఓకే, thank you bro. ఎట్లా అనిపించింది సినిమా?
ఏ బేకారు.
ఒకసారి చూడొచ్చు.
ఒకసారి చూడు, ఏం నచ్చింది సినిమాలో?
పర్లా బాగానే ఉంది. కానీ కొంచెం లొకేషన్స్ అవి సెట్ కావాలి.
ఓకే, విష్ణు యాక్టింగ్ ఎట్లా ఉంది?
ఆ, విష్ణు యాక్టింగ్ బాగానే చేశాడు కానీ కొంచెం లొకేషన్స్కి స్టోరీకి రియాలిటీగా అనిపించలేదు.
రియాలిటీ అనిపించలేదా? ప్రభాస్ ఎట్లా ఉంది?
రియాలిటీ ప్రభాస్ క్యామియో బాగుంది. టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఉంటుంది.
ఓకే, పాత చూసారా కృష్ణరాజుది?
ఆ, పాత చూసాం, ఇప్పుడు చూసాం, ఇప్పుడు రీసెంట్గా చూడాల.
దా దానికి దీనికి కంపారిజన్ ఎట్లా?
దానికి దీనికి కంపారిజన్ ఏం లేదు. అది రియాలిటీగా ఉంటుంది, ఇది కొంచెం నార్మల్గా ఉంటుంది.
చూసారా cinema?
It was an extraordinary movie. Yeah!
Okay, యాక్టింగ్ ఎట్లా?
బాగుంది.
విష్ణు యాక్టింగ్ ఎట్లా ఉంది?
విష్ణు యాక్టింగ్ చాలా బాగుంది.
ఓకే,
ఈ మూవీకి గ్యాప్ వచ్చినా కానీ ఈ సినిమా చాలా బాగుంది.
ప్రభాస్
ఓహ్! చెప్పలేం. తన కోసమే వచ్చాం ఆబ్వియస్‌గా మూవీకి.
మేడం ఎలా ఉంది మేడం మూవీ?
It was nice.
బాగుందా?
Yeah! బాగుంది.
బాగుంది. నచ్చిందా నచ్చలేదా?
ఆ, అప్పుడు ట్రెడిషనల్, ఇప్పుడు కొంచెం యూనిక్. ఇప్పుడు వాళ్ళకి, ఇప్పుడు పిల్లలకి కొంచెం అర్థమయ్యే రీతిలో చెప్పారు. But it's overall good. Last forty minutes అయితే ఎక్సలెంట్గా ఉంది.
ప్రభాస్ గారు
ప్రభాస్ గారు చింపేశారండి, చాలా బాగా చేశారు.
ప్రభాస్ గారు ఏంటి, అక్షయ్ కుమార్ వీళ్ళంతా,
అక్షయ్ కుమార్ గారు కూడా చాలా బాగా చేశారు.
మోహన్ లాల్ గారి క్యారెక్టర్
కాజల్, మోహన్ లాల్ అన్నీ కొన్ని గెస్ట్ క్యారెక్టర్స్ లాగా ఉన్నాయి కానీ ఆల్ గుడ్, ఆల్ గుడ్. ఓవరాల్గా సినిమా is very good.
అంటే కొంచెం భక్తి కంటే భక్తి అంది ఎక్కువ అంటున్నారు, భక్తి తక్కువ ఉంది అంటున్నారు.
ఏంటండి
అందుకని అంటే కొంచెం రొమాన్స్ ఎక్కువ,
అంటే బేసిక్ బేసిక్గా స్టోరీలోకి ఇన్వాల్వ్ చేయడానికి కొంచెం ఇనిషియల్ స్టోరీ అనేది ఇంపార్టెంట్ కదా, అది కొంచెం యాడ్ ఆన్ ఉంటుంది. బట్ ఓవరాల్గా గుడ్ మూవీ అది,
విష్ణు యాక్టింగ్ ఎట్లా అనిపించింది? విష్ణు యాక్టింగ్.
బాగుందండి, బాగుంది.
సాంగ్స్.